ఈ రోజు పిల్లల్ని డాక్టర్లు, ఇంజనీర్లు చేయాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి. అదే అన్న ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్ని లక్షలు ఖర్చైనా సరే అన్న చదివిస్తాడు. ఇది గత ఎన్నికల ముందు ప్రచార సభల్లో విద్యార్థులు వారి తల్లిదండ్రులకు జగన్ ఇచ్చిన హామీ. మరి ఏం చేశాడయ్యా అంటే సిలబస్ మార్చి విద్యార్థులను తికమక పెట్టారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల ఉనికే లేకుండా చేశారు. ఎయిడెడ్ పాఠశాలలను బెదిరించి మూయించారు. విద్యార్థులకు ఉచిత పుస్తకాల పంపిణీ రద్దు చేశారు. ఇంటర్న్షిప్ పేరుతో డిగ్రీ విద్యార్థులను మోసం చేశారు. విదేశీ విద్య ఊపిరి లేకుండా పోయింది. మొత్తంగా చెప్పాలంటే ఐదేళ్ల జగన్ పాలనలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. మళ్లీ ఎన్నికల ముందు కథలు చెబుతూ జనాలను మభ్యపెట్టడానికి సిద్ధమయ్యారు. మరి జగన్ చేసిన ఆ పనులేంటో మీరే చూడండి.
అక్క, అన్న, ఇవాళ మన పిల్లల్ని మనం చదివించుకునే పరిస్థితిలో ఉన్నామా? ఇంజనీరింగ్ చదవాలన్నా, డాక్టర్ చదవాలన్నా కానీ మన పరిస్థితి ఏమిటి? ఆస్తులు అమ్ముకుంటే కానీ చదివి మన పిల్లల్ని చదివించే పరిస్థితి లేదు. ఇరవై రోజుల్లో అన్న ప్రభుత్వం వస్తుంది. రేపొద్దున అన్న ముఖ్యమంత్రి అవుతాడు. అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని లక్షలు ఖర్చు అయినా కానీ మన పిల్లలను అన్న చదివిస్తాడు అని చెప్పి గట్టిగా ప్రతి అక్కకు చెప్పండి.
విన్నారుగా, చూశారుగా, అన్నా అధికారమంటూ జనాల మనోభావాలతో ఆడుకుని నయవంచన చేసి వారి ఆసరాను తన ఓటు బ్యాంకుగా మార్చుకున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన ఐదేళ్ల పాలనలో విద్యారంగాన్ని నిర్వీర్యం చేసి పూర్తిగా నాశనం చేశారు. లక్షలాది మంది విద్యార్థులు చదువుకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయకుండా యాప్ల పేరుతో అదనపు భారం మోపారు. ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ బడులకు దీటుగా అభివృద్ధి చేస్తామని ఆర్భాటంగా చెప్పిన మాటలు నీటి మీద రాతలుగా మారాయి. అమ్మఒడి, నాడు నేడు, డిజిటల్ తరగతులు, ఇంగ్లీష్ మీడియం ఇలా అనేక హామీలతో ప్రతి సభలోనూ సీఎం జగన్ ఊదరగొట్టారు. కానీ చేసింది ఏమైనా ఉందా అంటే డొల్లా, ఏం లేదు. పైగా సమ్మెలు, నిరసనలు చేసిన విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలపై దాడులు, కేసులు తప్ప ఐదేళ్లలో ఆహా అన్న ఒక్క మంచి పని చేసిన పాపానే పోలేదు. జగన్ విద్యా వ్యవస్థను ఎలా నిర్వీర్యం చేశారో చూడాలంటే ముందు రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థుల గురించి మాట్లాడుకోవాలి. మన ప్రభుత్వంపై నమ్మకం పెరిగి ప్రభుత్వ బడుల్లో విద్యార్థులు ముప్పై ఏడు లక్షల నుంచి నలభై నాలుగు లక్షలకు చేరారని శాసనసభ సాక్షిగా రెండు వేల ఇరవై రెండులో గర్వంగా ప్రకటించుకున్నారు జగన్. కానీ ప్రకటన చేసి తొమ్మిది నెలలు గడవకముందే ఆరు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మంది పిల్లలు ప్రైవేటు బడులకు వెళ్లిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రభుత్వ పాఠశాలల్లో నలభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది విద్యార్థులు ఉంటే ప్రస్తుత విద్యా సంవత్సరం మరికొంత తగ్గి చివరికి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఉన్న ముప్పై ఏడు లక్షలకే చేరింది. మరో కీలకమైన అంశం పాఠశాలల మూసివేత. కరిక్యులం, బోధనా విధానాల అమలు కోసమే పాఠశాల విద్యను ఎన్ఈపీ నాలుగు స్థాయిలుగా విభజించింది. పాఠశాలను భౌతికంగా విభజించాల్సిన అవసరం లేదని కేంద్ర పాఠశాల విద్యాశాఖ చెప్పినా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఉపాధ్యాయులు పాఠశాలల సంఖ్య తగ్గించుకునేందుకు చూస్తున్నారు. ప్రస్తుతం ఉన్న నలభై రెండు వేల పాఠశాలలు భవిష్యత్తులో పదకొండు పాఠశాలల వరకు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. దీంతో ప్రాథమిక పాఠశాలల పిల్లలు కిలోమీటర్ దూరంలోని ప్రాథమికోన్నత, ఉన్నత బడులకు వెళ్లాల్సి వస్తోంది. ప్రాథమిక బడులను ఉన్నత పాఠశాలలో విలీనం చేశారు. దీంతో తమ పిల్లలు కిలోమీటరు, మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న పాఠశాలలకు నడుచుకుంటూ వెళ్తున్నారని పిల్లల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
విద్యార్థుల పరంగా మనకి పెరుగుతున్నటువంటి, ముఖ్యంగా మన పట్టణాల్లో అయితే జనాభా విపరీతంగా పెరిగింది. మరి ఆ విపరీతంగా పెరిగిన జనాభా దృష్ట్యా దానికి సరిపడా మరి స్కూళ్ళని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఈ ప్రభుత్వం మరి నాలుగున్నర సంవత్సరాలు అయినప్పటికీ కూడాను పాఠశాల ఏర్పాటు చేయాలి అనేటువంటి శ్రద్ధ అయితే తీసుకోలేదు. కావున చాలా మరి పేద విద్యార్థులు, పేద బడుగు వర్గ వర్గాలకి చెందినటువంటి విద్యార్థులు చాలా నష్టపోతున్నారు. మరి ఈ ప్రభుత్వ విద్య అందుబాటులో లేకపోవడం వలన వారు ప్రైవేటు విద్యకి పోవాల్సి పోవాల్సిన అవసరం అవుతుంది. దాని మూలన చాలా యొక్క వారు ధనాన్ని కూడా వృధా చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది.
ఇక్కడ ఎయిడెడ్ పాఠశాలల గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఎయిడెడ్ ఆస్తులపై కన్నేసిన జగన్ సర్కారు ఆ వ్యవస్థను నాశనం చేసింది. అయితే జగన్ ప్రభుత్వం కక్ష ఈనాటిది కాదు. రెండు వేల ఇరవై ఒకటి నుంచే మూసివేతకు ప్రయత్నాలు ఆరంభించింది. ఆస్తులతో సహా అప్పగించే పాఠశాలలు, సిబ్బందిని వెనక్కిచ్చే బడుల నుంచి లిఖితపూర్వక సమ్మతికి ప్రయత్నించింది. మౌలిక సదుపాయాల కొరత, నలభై మంది కంటే తక్కువ విద్యార్థులు ఉన్న బడులపై నిఘా పెట్టింది. దీన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్రంగా వ్యతిరేకించడంతో ప్రభుత్వం వెనక్కి తగ్గినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. జగన్ అధికారంలోకి వచ్చేటప్పటికి రెండు వేల రెండు వందల రెండు ఎయిడెడ్ విద్యా సంస్థలు ఉండగా ప్రస్తుతం ఎనిమిది వందల ముప్పై ఏడు మాత్రమే మిగిలాయి. ఎనిమిది వందల నలభై ఐదు బడులు గ్రాంట్ ఇన్ ఎయిడ్ సిబ్బందిని వెనక్కిచ్చేసి ప్రైవేటుగా మారిపోయాయి. నాలుగు వందల ఇరవై మూడు పాఠశాలలు కాలగర్భంలో కలిసిపోయాయి. నూట ఇరవై రెండు జూనియర్ కళాశాలలకు గాను ఇప్పుడు నలభై నాలుగు మాత్రమే మిగిలాయి. నూట ముప్పై ఏడు ఎయిడెడ్ డిగ్రీ కళాశాలల సంఖ్య అరవై మూడుకి పడిపోయింది. ఆరు కళాశాలలు ఆస్తులతో సహా ప్రభుత్వానికి నిర్వహణను అప్పగించేశాయి. మరో అరవై ఎనిమిది ప్రైవేటుగా మారిపోయాయి. జగన్ ప్రభుత్వ ఉపాధ్యాయులను కూడా వదిలిపెట్టలేదు. ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించుకునేందుకు ప్రభుత్వం పోస్టుల హేతుబద్ధీకరణ, తరగతుల విలీన ప్రక్రియలకు తెరతీసింది. ఉన్నవారిని సర్దుబాటు చేసి కొత్త నియామకాలు లేకుండా చేసింది. ప్రస్తుతం రాష్ట్రంలో లక్షా ఎనభై ఎనిమిది వేల నూట అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులుండగా లక్షా అరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు మంది మాత్రమే పనిచేస్తున్నారు. పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఖాళీలున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్కు కొద్ది రోజుల ముందు ఆరు వేల వంద పోస్టులకు డిఎస్సి ప్రకటన ఇచ్చి నిరుద్యోగులను మోసం చేసింది. చివరకు ఎన్నికల కోడ్తో అది నిలిచిపోయింది. గత ఎన్నికల ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి ఐదేళ్లలో ఒక్క పోస్టు భర్తీ చేయలేదు. ఆర్ట్, క్రాఫ్ట్, డ్రాయింగ్ ఒప్పంద ఉపాధ్యాయ పోస్టులను క్రమబద్ధీకరిస్తామని ఇచ్చిన హామీని తుంగలో తొక్కి అసలు ఆ పోస్టులే లేకుండా చేసింది వైకాపా ప్రభుత్వం. గత ఎన్నికల ముందు పాదయాత్రలో ఆర్ట్, క్రాఫ్ట్, డ్రాయింగ్ ఒప్పంద ఉపాధ్యాయ పోస్టులను క్రమబద్ధీకరిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక పోస్టులే లేకుండా చేశారు.
ఈ నాలుగు సంవత్సరాలుగా మనం చూసినట్లయితే ముఖ్యంగా నూట పదిహేడు జీవో తీసుకురావడం ద్వారా పోస్టులకు ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేయడం జరిగింది. వేల సంఖ్యలో ఉపాధ్యాయ పోస్టులను రద్దు చేయడం, తద్వారా డిఎస్సిని కూడా ప్రకటించిన విధంగా మంచి వేయలేకపోయారు. ఈ ఉపాధ్యాయ పోస్టులు రద్దు చేయటం వలన అంటే తెలుగు మీడియాన్ని కూడా కాకుండా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెడుతున్నామని చెప్పి రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం ప్యారలల్గా నడుస్తున్నప్పటికి కూడా మా జరిగింది ఏంటంటే ఇక్కడ ఒకే మీడియం అన్న పేరుతో రెండింటిని మెర్జ్ చేయటం వలన ఉపాధ్యాయ పోస్టులని చాలా వాటిని ఎక్కువగా చూపించి రేషనలైజ్ చేయటం జరిగింది. అదే సందర్భంలో మూడు నాలుగు ఐదు తరగతుల్ని విలీనం చేయటం ద్వారా, హై స్కూల్లో విలీనం చేయటం ద్వారా ప్రాథమిక పాఠశాలని పూర్తిగా నిర్వీర్యం చేయటం అయింది. ఒకటి రెండు తరగతులు మాత్రమే ఉండి ఒక ఉపాధ్యాయుడు ఉన్న పాఠశాలలకి ఏ విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని పంపుతారు, ఆ విధంగా విద్యార్థుల సంఖ్య ప్రాథమిక పాఠశాలలో, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో తగ్గిపోయింది.
రాష్ట్రంలో ఏకోపాధ్యాయ పాఠశాలలు లేకుండా చేస్తామని, ప్రతి బడికి ఇద్దరు ఉపాధ్యాయులను నియమిస్తామని గొప్పగా చెప్పిన జగన్ చివరికి ఏకోపాధ్యాయ పాఠశాలల విషయంలో జాతీయ రికార్డు సంపాదించారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై అక్టోబర్ నాటికి సింగిల్ టీచర్ బడులు ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఉండగా ప్రస్తుతం అవి పన్నెండు వేలకు పైగా పెరిగినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇది దేశంలోని అత్యధికం. హేతుబద్ధీకరణ ఉత్తర్వుల ప్రకారం ఇరవై మంది విద్యార్థులకు ఒక టీచర్ను నియమించాల్సి ఉన్న ఎస్జీటీల కొరత పేరుతో దానికి కొర్రీ పెట్టారు. ఒకటి నుంచి ఐదు తరగతులున్న పాఠశాలలో ఒకటో తరగతి వారికి అక్షరాలు నేర్పించడం, ఐదవ తరగతి వారికి పాఠాలు చెప్పడం ఒకే ఉపాధ్యాయుడికి కష్టంగా మారింది. బోధనేతర పనులు ఆ టీచరే చేయాల్సిన దుస్థితితో పాఠాలు చెప్పేందుకు సమయం లేకుండా పోయింది. దీంతో నాణ్యమైన విద్య ప్రశ్నార్థకంగా మారింది. జగన్ విద్యా వ్యవస్థను తూట్లు పొడిచారని చెప్పడానికి మరో ఉదాహరణ సిలబస్. అసలు దీని పేరు చెబితేనే తల్లిదండ్రులు పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక తొలుత రాష్ట్ర సిలబస్లోని పుస్తకాలను మార్చారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి సిబిఎస్ఈని తెచ్చింది. ప్రపంచంలో దీనికి మించిందే లేదని ప్రచారం కూడా చేసుకున్నారు. రెండేళ్లలోనే దాన్ని మూలకు పడేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ బకలారియేట్ ఐబీ అంటూ ఓట్ల కోసం కొత్త ప్రచారం అందుకుంది. ఇలా రకరకాల ప్రయోగాలతో పిల్లలను అయోమయానికి గురిచేసింది. గతంలో బైజూస్ కంటెంట్తో ట్యాబ్లు ఇచ్చారు. దాన్ని వినియోగిస్తుండగానే లక్షలు ఖర్చు చేస్తూ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి కొత్తగా కంటెంట్ తయారు చేసింది. ఇవన్నీ బాగున్నప్పటికీ మరి మన ఉపాధ్యాయులకు ఆ సామర్థ్యం ఉందా అని జగన్ పరీక్షించుకున్నారా అనేది మిలియన్ డాలర్ ప్రశ్న. ఇష్టారీతిన సిలబస్ మార్పులు చేసి కనీస ప్రతిభావంతులైన విద్యార్థులను కూడా చదువుకు దూరం చేశారు జగన్మోహన్ రెడ్డి. దీంతో చాలా మంది పిల్లలు ప్రైవేటు పాఠశాలలకు వెళ్లిపోయారు.
ఈ సిలబస్ గందరగోళం ఏంటంటే, ఇప్పుడు ఒక పాఠశాల తీసుకుంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు స్టేట్ సిలబస్లో పరీక్షలు రాస్తున్నారు. సిబిఎస్ఈ సిలబస్ని మనం అడాప్ట్ చేసుకున్నాం. సిబిఎస్ఈ సిలబస్ ఎంతమందికి ఇచ్చాము? రాష్ట్రంలో వెయ్యి ఒక్క పాఠశాలకు మాత్రమే సిబిఎస్ఈ సిలబస్ ఎఫిలియేషన్ ఇచ్చాము. కానీ చాలా స్కూల్స్లో సిబిఎస్ఈ ఆల్రెడీ సిక్స్త్ క్లాస్ నుంచి సిలబస్ వచ్చేసింది, కొత్త పుస్తకాలు పెట్టాము ఈరోజున. సో కొద్దిమంది పిల్లలు సిబిఎస్ఈ సిలబస్ చదువుతున్నారు, కానీ ఆ పాఠశాలకు పూర్తి స్థాయిలో సిబిఎస్ఈ అఫిలియేషన్ లేదు. కొద్దిమంది పిల్లలు సిబిఎస్ఈ సిలబస్ రాస్తున్నారు, ఈ సంవత్సరం ఎయిత్ నైన్త్ క్లాస్ రాసింది కొంతమంది. మిగతా కొంతమంది పిల్లలు స్టేట్ సిలబస్ రాస్తున్నారు. అంటే ఒకే పాఠశాలలో రెండు మూడు రకాల సిలబస్ అమల్లో ఉందంట. ఇప్పుడు కొత్తగా ఇంటర్నేషనల్ బకాలరేట్ అంటే ఐబీ సిలబస్ కూడా కొత్తగా ప్రవేశపెడుతున్నాం అని చెప్పేసి తీసుకొస్తున్నారు. అంతర్జాతీయ స్థాయికి ప్రమాణాలు పెంచుతామని. కానీ ఏదో ఒక ప్రమాణంలో ఒక విద్యార్థిని మనము గందరగోళపరచకుండా పాఠశాల యొక్క విద్య నడిస్తే బాగుంటుంది అనేసి మా మా యొక్క ఇదనమాట.
సిబిఎస్ఈ సిలబస్ యొక్క బోధన అనేది ఒకే పాఠశాలలో రెండు రకాల సిలబస్తో కుస్తీ పడాల్సి వస్తుంది. ఈ సిలబస్ అలా కాకుండా ఒకే పాఠశాలలో ఉంటే ఒకే సిలబస్, అది సిబిఎస్ఈ కానివ్వండి, ఏ సిలబస్ అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఇబ్బంది ఏం లేదు. మాకు ఏ ఏ సిలబస్ అయినా మేము బోధించగలుగుతాం, ఉపాధ్యాయుడిగా మా కర్తవ్యం అది. కాకపోతే ఏంటంటే మాకు ఈ విధంగా రెండు సిలబస్లు ఉండేపాటికి పని భారం కొంచెం ఎక్కువ అవుతుందండి.
జగన్ ఏలుబడిలో ఏంటి మాకీ దుస్థితని తల్లిదండ్రులు విద్యార్థులు వాపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ పాఠశాలల్లో చక్కటి సదుపాయాలు కల్పించి పిల్లల సంఖ్యను పెంచి ప్రైవేటు పాఠశాలలకు దీటుగా అభివృద్ధి చేయాల్సింది పోయి పూర్తిగా అవి మూసే పరిస్థితి తీసుకొచ్చాడు. ఇందుకు ముమ్మాటికి జగన్ నిరంకుశ విధానాలే కారణమని తల్లిదండ్రులు వాపోతున్నారు. తెలియకుండానే ప్రైవేటు పాఠశాలలకు జగన్ పరోక్షంగా సహకరిస్తున్నారని అంటున్నారు.